అనధికార లేఔట్స్ వేయాలంటేనే భయపడేలా చేస్తామని నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులురెడ్డి అన్నారు. ప్రభుత్వ స్థలాలు ఆక్రమించి లేఔట్స్ వేసిన భూములను తిరిగి స్వాధీనం చేసుకుంటామని తెలిపారు. గత ప్రభుత్వంలో వైసీపీ నేతల సహకారంతో ఇబ్బడి ముబ్బడిగా అనధికార లేఔట్స్ను వేశారని ఆరోపించారు. ప్రభుత్వ భూములను ఆక్రమించి లేఅవుట్లు వేసిన వారిపై కఠిన చర్యలతో పాటు భూమిని తిరిగి స్వాధీనం చేసుకుంటామన్నారు. నుడా అనుమతులను సులభతరం చేశామని, ఎవరూ అనధికారికంగా లేఅవుట్లు వేయొద్దన్నారు. నెల్లూరులోని నుడా కార్యాలయంలో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు.
ఉక్కుపాదం స్టార్ట్ చేసాం. ఆల్రెడీ నోటీసులు ఇవ్వడం ఇవ్వడం స్టార్ట్ అయిపోయింది. ఆ రోజు మా ఈసీ గారు కూడా ఇచ్చేస్తున్నారు, ఇచ్చేయమని చెప్పేసాం.
ఏ ఏ ప్రాంతాల్లో?
కోర్లో ముప్పై నాలుగు, నెల్లూరు టౌన్ అండ్ రూరల్ ముప్పై రెండు. ఈరోజు ఎక్కడ పట్టినా ఒకటే డిస్కషన్, అనాధికార లేఅవుట్లు ఏం చేయబోతున్నారు, వాటి మీద ఇప్పుడుండేటువంటి మా చైర్మన్ కానీ వైస్ చైర్మన్ కానీ మా సిపిఓ వాళ్ళు కానీ అందరూ కూడా అనేది ప్రజల్లో ఒక డిస్కషన్ ఉంది. ఎవరు వచ్చినా మా చైర్మన్లు ఒకటే మాట చెప్తున్నారు, ఉక్కు పాదం మోపుతాం. నేను కూడా అదే చెప్తున్నా. అక్రమ లేఅవుట్లపై అనధికార అదే రకంగా ప్రభుత్వ స్థలాలు ఆక్రమించి వేసిన లేఅవుట్లపై కఠిన చర్యలు తీసుకోబోతున్నాం. అది కూడా ఊరినే మీకు చెప్పడం కాదు, స్టార్ట్ చేశాం. నిన్నే మా సిపిఓ గారు వీసీ గారు కూర్చొని ఇప్పుడు మున్సిపాలిటీలో కమిషనర్లకి, అదే రకంగా నెల్లూరు టౌన్లో కార్పొరేషన్ కమిషనర్ గారికి, అంటే ఆయన వీసీ కమిషనర్ ఆయనే కాబట్టి, అదే రకంగా పంచాయతీ సెక్రటరీలకి, డిప్యూటీ తహసీల్దారులకి అందరికీ లెటర్లు రాసే కార్యక్రమం కూడా స్టార్ట్ అయిపోయింది. మేము ఊరికే చెప్పడంలే చేస్తామని, ఆల్రెడీ చేసే పని కూడా నిన్న మా సిపిఓ గారు వీసీ గారు అందరూ కలిసి నిన్న లెటర్లు పంపుతామని చెప్పడం, మేము ముందుగానే మాట్లాడుకోవటం, మొన్న అది మాస్టర్ ప్లాన్ రోజు అది నిన్న నుంచి ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. రేపు ఎల్లుండి లోపల అందరికీ లెటర్లు వెళ్తాయి. ఏ పంచాయతీలో ఆ పంచాయతీ సెక్రటరీలు, ఆ మండలాల్లో డిప్యూటీ తహసీల్దారులు వాళ్ళకి కఠిన చర్యలు తీసుకోవాలి. రాళ్ళు పెరికేయాలి, వాళ్ళ కంచెలు పెరికేయాలి. అక్కడ బోర్డు పెడతాం. అందరూ ఏం చేస్తున్నారు, ఏదో బెదిరి బెదిరించేదో చేస్తున్నారు. అటువంటిది ఈ ప్రభుత్వంలో, తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు కానీ, ఆ శాఖ మంత్రి నారాయణ గారు కానీ, ఎమ్మెల్యేలకు కానీ చెడ్డ పేరు వచ్చేది ఏది కూడా ఒప్పుకునే ప్రశ్నే లేదని చెప్పి తెలియజేస్తున్నా. అదే రకంగా పంచాయతీ సెక్రటరీలకి గట్టిగా చెప్పున్నాం, ఎవరైతే అశ్రద్ధ వహిస్తారో వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోబడతాయి. దీంట్లో రాజీ లేదు. వారి వెనక ఎటువంటి వారు ఉన్నా సరే ఒప్పుకునే ప్రశ్నే లేదు. ఎందుకంటే మాకు అంత మంచి ఆఫీసర్లు ఉన్నారు, ఖచ్చితంగా గట్టిగా పనిచేస్తాం. అదే రకంగా ఈరోజు చూస్తే నుడా పరిధిలో రెండు వందల అరవై ఐదు అక్రమ లేఅవుట్లు ఉన్నాయి.
పదమూ దాదాపు పదమూడు వందల ఎకరాలు ఉన్నాయి గత ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో. మరి ఏం చేస్తున్నారో ఏం చేశారో మాకు అర్థం కాని పరిస్థితి. మరి వీటన్నిటి మీద ఖచ్చితంగా కఠిన చర్యలు ఉంటాయని కూడా మీకు తెలియజేస్తూ ఉండా. ఏపీ రుడా రెండు వేల పదహారు యాక్ట్ ప్రకారం అక్రమ లేఅవుట్లపై చర్యలు అక్కడ మొత్తం కఠినంగా తీసుకోవడం జరుగుతుందని మరొకసారి హెచ్చరిస్తున్నాం. నోటీసులు జారీ చేసిన తర్వాత ఇందాక నేను చెప్పాను, ఈ రాళ్ళు పెరికేయటం, అక్కడ బోర్డు పెట్టడం. అక్కడ ఏమవుతుందంటే మా వాళ్ళు బోర్డు పెట్టేస్తారు, వీళ్ళు ఇటు రాగానే ఆ ఓనర్ దాన్ని పెరికేస్తున్నారు. ఎక్కడ బోర్డు పెడితే ఆ బోర్డు పెరిగితే ఆ లేఅవుట్ ఓనర్ మీద పోలీస్ కేసులు నమోదు చేయడం జరుగుతుంది. వెనకాడే ప్రశ్నే లేదని కూడా మేము తెలియజేస్తున్నాం. ఇప్పుడు దాంట్లో అనధికార లేఅవుట్లో ఫ్లాట్లు కొంటే ఉద్యోగస్తులు కానివ్వండి, వ్యాపారస్తులు కానివ్వండి, సామాన్య ప్రజలు కానివ్వండి, అందరూ నష్టపోతారు. పేపర్ ద్వారా మేము తెలియజేస్తున్నాం. అదే రకంగా సోషల్ మీడియా ద్వారా కూడా మొత్తం తెలియజేస్తాం. అవగాహన సదస్సులు పెట్టబోతున్నాం అందరు పంచాయతీ సెక్రటరీలతో, ఆ తహసీల్దారులతో, ఆ కమిషనర్లతో రేపు పండగ అయిన తర్వాత. అదే రకంగా ఎవరిని దీంట్లో వదిలే ప్రశ్న అంటూ ఉండదని చెప్పి కూడా తెలియజేస్తున్నా. అక్రమ లేఅవుట్లో ఒక ప్లాట్ కొంటే వచ్చే నష్టాలు, వాళ్ళకి ఇళ్ళకి అనుమతి వచ్చే ప్రశ్నే లేదు. అదే రకంగా ఆ ఇళ్ళకి బ్యాంకు లోన్ వచ్చే ప్రశ్నే లేదు. ఇవన్నీ కూడా లెటర్లు పెడుతున్నాం, రిజిస్టార్ ఆఫీస్ కూడా పంపిస్తున్నాం. రిజిస్ట్రేషన్ జరగకూడదని చాలా గట్టిగా చర్యలు తీసుకోబోతున్నాం అని కూడా మీకు తెలియజేస్తున్నా. మాది మాటలు చేసే ప్రభుత్వం కాదు, మాది చేతల ప్రభుత్వం. చేసి చూపిస్తాం. అక్రమ లేఅవుట్లు ఇంకా నుంచి వెయ్యాలంటే దడదడలాడేటట్టు చేస్తాం. ఈరోజు చూస్తే ఇంకా కూడా మేము ప్రజల కోసం కొంతమంది చాలామంది వీళ్ళు వ్యాపారస్తులు మొత్తం నారాయణ గారి దగ్గర కూడా చెప్పుకున్నారు. ఆయన ఇంతమంది త్రీ మ్యాన్ కమిటీ వేసి ఎన్ని లేఅవుట్లు అక్రమైనవో మొత్తం గుర్తించింది ఈ త్రీ మ్యాన్ కమిటీ. రెండు వందల అరవై లేఅవుట్లు, పదమూడు వందల ఎకరాలు దాదాపు. ఈరోజు మేము చెప్పేది ఒకటే, అక్రమ లేఅవుట్ల వాళ్ళు మీరు ఇప్పటికైనా వాటిని సరి చేసుకోండి. మీరు సరి చేసుకుంటే మీ లేఅవుట్లు మీకు మిగులుతాయి. అదే రకంగా దాంట్లో ప్రభుత్వ స్థలాలు ఉన్నాయి, ప్రభుత్వ స్థలాలు గుర్తిస్తాం, మేము తిరిగి వాటిని ఆక్రమించుకుంటాం. మళ్ళీ అవన్నీ ప్రభుత్వానికి అప్పగిస్తాం. మొత్తం ప్రభుత్వ స్థలాల్లో ప్లాట్లు వేసేది, అక్రమంగా సంపాదించేది, ఆ లోకల్గా ఉన్న లీడర్లు అడ్జస్ట్ చేసుకోవటం, అవన్నీ ఇంకా జరగవు. డైరెక్ట్ నుడా ఉక్కు బాధ మోపుతుంది. వాళ్ళ వెనక ఎటువంటి వాళ్ళు ఉన్నా దాంట్లో భయపడే ప్రసక్తి లేదని చెప్పి కూడా మనం చేస్తున్నాం. ఎందుకంటే ఎప్పుడు ప్రజల పక్షాన మేము ఉంటాం.
ఎందుకంటే వృధా ప్రజలు నష్టపోకూడదనే మా కోరిక. ఈరోజు చూస్తే పాపం కొంటున్నారు, పాపం రిజిస్ట్రేషన్ అయి ఉన్నాయి. ఒక శివాయి భూములు కూడా ఏం చేస్తున్నారు, పక్కనుండేటువంటి లేఅవుట్ నెంబర్ వేసి పక్కనుండే పొలం నెంబర్ వేసి అది రిజిస్టర్ చేస్తున్నారు. రిజిస్ట్రార్లు కూడా ఏం చూడాలా, కలెక్టర్ ఆఫీస్ రిజిస్టర్ చేయమన్నా చేస్తారు, రైల్వే స్టేషన్ చేయమన్నా చేస్తారు, ఇబ్బందిలే, వాళ్ళన్నీ చూడరు, సర్వే నెంబర్ పెడితే చాలు. అటువంటి కాకుండా వాళ్ళకు కూడా గట్టిగా ఆదేశాలు ఇస్తున్నాం, చూసి చేయమని చెప్పి కూడా వాళ్ళు తెలియజేస్తున్నాం. నెల్లూరులో నుడాని ఈ రాష్ట్రంలోనే నెంబర్ వన్గా తయారు చేయాలని, అక్రమ రేట్లు లేకుండా ప్రజలకి అందుబాటులో ఉండేటువంటి మంచి ఒక సౌకర్యంగా, అదే రకంగా రియాలిటీ ఇప్పుడు రియల్ ఎస్టేట్లు వేసేవాళ్ళు కూడా ఇబ్బంది లేకుండా నలభై అడుగులు రోడ్డు ముప్పై అడుగులు చేశాం. ఒక మెయిన్ రోడ్డు మాత్రం నలభై అడుగులు చేశాం. మేము నష్టపోతున్నాం అని అడిగితే అంత అంత వాళ్ళకి అంత మంచి చేసినా వాళ్ళు ఇంకా మేము దొంగలు ఏవట్లు వేస్తామంటే వాళ్ళ కర్మ, మేమేం చేయలేం. మీరు వేయలేరు, అమ్మలేరు, అమ్మనివ్వం కూడా. ఇమ్మీడియట్గా మా సిపి వాళ్ళు పోతారు, తహసీల్దార్తో మాడతారు. ఎవరైతే పంచాయతీ సెక్రటరీలు ఎక్కడన్నా లాలుచి పడినా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుందని కూడా మీకు తెలియజేస్తూ ఉన్నా. అదే రకంగా ఈరోజు చూస్తే నుడా మేము ఎన్నో డెవలప్ చేయాలని నేను చిన్నతనాన్ని నుంచి నాకు పనిచేసే అలవాటు. పోయినసారి కూడా మా నెల్లూరుకి ఏదో ఒకటి ఉండాలి, సాయంత్రం అయితే పోయి చూసుకోవాలి అనే ఉద్దేశంతో neck N T R necklace road N T R necklace road కట్టడం జరిగింది అన్నాడు. పూర్తిగా చేసేతలకి అరే టైం అయిపోయి ఓడిపోయాం. దాని తర్వాత వైసీపీ ప్రభుత్వం వదిలేసింది. కొంతమేర కొంచెంగా ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు కొంచెం డెవలప్ చేశారు. పూర్తి స్థాయిలో ఇప్పుడు నారాయణ గారు దాని మీద దృష్టి పెట్టున్నారు. ఇటుపక్క ఒకటి బోట్ క్లబ్బు, అటుపక్క రంగనాథ స్వామి పక్క గుడి దగ్గర అక్కడ కూడా వినాయకుని పార్క్ డెవలప్ చేసి ఆడ కూడా బోట్ క్లబ్బు మనం పెట్టాలన్న ఆలోచనలో ఉన్నాం. నారాయణ గారు ఈరోజు చేస్తున్నారు.
వైకుంఠ ఏకాదశి ఆహ్వానము. నెల్లూరు ప్రజల ఆరాధ్య దైవం వైకుంఠ వాసియగు శ్రీ తల్పగిరి రంగనాథ స్వామివారి ముక్కోటి ఏకాదశి వైకుంఠ ద్వార దర్శనము జనవరి పదవ తేదీ శుక్రవారం ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషములకు ప్రారంభమగును. విశేష కార్యక్రమములు: మూలావర్లకు పూలంగి సేవ, శ్రీ తాయార్లకు పూలంగి సేవ, అలంకార మండప పుష్పాలంకారము, శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారికి పూలంగి సేవ జరుగును. జనవరి పదమూడో తేదీ సోమవారం సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు శ్రీ స్వామివారికి ఆండాలమ్మవారికి గోదా కళ్యాణం. జనవరి పదిహేనవ తేదీ బుధవారము కనుమ పార్వేట ఉత్సవము జరుగును. విశిష్ట అతిథులు గౌరవనీయులు శ్రీ పొంగూరు నారాయణ గారు, రాష్ట్ర పురపాలక శాఖ మంత్రివర్యులు, గౌరవనీయులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు, రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రివర్యులు, గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, పార్లమెంటు సభ్యులు. శ్రీ స్వామివారి ఆశీస్సులతో ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. శ్రీ మంచుకంటి శ్రీనివాసులు, చైర్మన్ మరియు ధర్మకర్తల మండలి. ఆళ్ల శ్రీనివాసరెడ్డి, కార్యనిర్వహణాధికారి.